అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 3 నెలల కాలం ఇక ఈ శుభకార్యాలు చేయకూడదు. ఏప్రిల్ 29 నుంచి 3 నెలల పాటు వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ మాసంలో ముహూర్తాలు లేవని పండితులు వెల్లడించారు. దీంతో పెళ్లిళ్లతో పాటు నూతన గృహప్రవేశాలు, దేవతా విగ్రహ ప్రతిష్టలు, శంకుస్థాపనల వంటి కార్యాలకు విరామం వచ్చింది. సాధారణంగా ఎండాకాలంలో శుభకార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం పెళ్లిళ్లతో సహా ఇతర శుభకార్యాలకు అనూహ్యంగా ముహూర్తాలు లేకుండా పోయాయి. వచ్చే 3 నెలల పాటు శుభముహూర్తాలు ఏమీ లేకపోవడమే అందుకు కారణమని వేద పండితులు అంటున్నారు. ఏప్రిల్ 29 నుంచి 3 నెలల పాటు వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ మాసంలో గురు, శుక్ర మౌఢ్యమి వల్ల శుభముహూర్తాలు ఉండవని వివరిస్తున్నారు. దీనివల్ల వివాహాలతో పాటు నూతన గృహప్రవేశాలు, దేవతా విగ్రహ ప్రతిష్టలు, శంకుస్థాపనలు వంటి శుభకార్యాలు జరపడం సాధ్యం కాదని తెలియజేస్తున్నారు. హిందూ సాంప్రదాయంలో గ్రహాలు వాటి గమనాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగా లేకపోతే శుభకార్యాలు
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
ఇలాంటి కాలాన్ని మూఢనమ్మకం అంటారు. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ 28 నుండి ఆగస్టు 9వ తేదీ వరకు మూఢం వచ్చింది. మూఢం సమయంలో శుభకార్యాలు అసలు చేయకూడదు. ముఖ్యంగా మూఢం సమయంలో వివాహాలు అసలు చేయకూడదు. అసలు మూఢం ఎందుకు వస్తుంది? మూఢం సమయంలో శుభకార్యాలు ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గత కొన్ని రోజుల నుండి తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున వివాహాలు జరుగుతున్నాయి. ఎందుకంటే రానున్న 3 నెలలు శుభకార్యాలు చేయడానికి మంచి ముహూర్తాలు లేవు. అందుకు కారణం మూఢం. హిందూ పురాణాల ప్రకారం ఈ సమయంలో శుభకార్యాలకు అనువైన సమయంగా భావించారు. ఈ సంవత్సరంలో పెళ్లి ముహూర్తాలు ఏప్రిల్ వరకే ఉన్నాయి కాబట్టి, అంటే మే నుండి ఆగస్టు వరకు మంచి ముహూర్తాలు లేవు. తిరిగి ఆగస్టు 8 నుంచి సెప్టెంబర్ 6 వరకే ఉన్నాయి. ఇక ఈ మధ్యలో ఆగస్టు 8 వరకు దాదాపు 3 నెలల కాలం మూఢం వచ్చింది. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. హిందూ పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం మూఢం సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదట. దీనివల్ల మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు, ఇంటికి అరిష్టాలు జరుగుతాయట, ఆర్థిక నష్టం సంభవించే అవకాశం ఉందని పండితులు హెచ్చరిస్తున్నారు. అందుకే మూఢం సమయంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకూడదని అంటున్నారు.
ఇక నుంచి ఈ 3 నెలలు ఎటువంటి పండుగలు కూడా ఉండవు. ముఖ్యంగా ఈ 3 నెలలు మూఢం సమయంలో అంటే మే నుండి ఆగస్టు 8 వరకు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఈ 3 నెలలు ఏ పనులు చేయకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. మూడాల్లో వివాహాలు జరపకూడదు. ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొన్ని కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు, ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంది. ఈ సమయంలో ఏ శుభకార్యమైనా ప్రారంభించకూడదు లేదా శుభకార్యాలు జరపకూడదు. ఈ మూడో సమయంలో ఇంట్లో శుభకార్యాలు జరిపితే మీ ఇంట్లో ఏదైనా చెడు జరిగే ప్రమాదం ఉంది. లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్నపత్రికలు రాసుకుంటుంటారు, కానీ ఈ సమయంలో మాత్రం లగ్నపత్రికల జోలికి అసలు వెళ్ళకూడదు. కనీసం మా ఇంట్లో పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. దీనివల్ల నష్టాలు జరగవచ్చు. రానున్న 3 నెలలు కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలాగే పుట్టు వెంట్రుకలు కూడా తీయకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీస్తే పుట్టు వెంట్రుకలు తీయించుకున్న వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ 3 నెలలు ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన వంటి పనులు కూడా చేయకూడదు. ముఖ్యంగా ఈ సమయంలో ఇల్లు అసలు మారకూడదు. అద్దె ఇళ్లలో ఉండేవారు ఈ 3 నెలలు వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో చాలా సమస్యలు వస్తాయి. ఈ 3 నెలలు దేవునికి చెల్లించాల్సిన మొక్కులు కూడా తీర్చకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజు వేడుకలు చేసుకోకూడదు. చాలామంది పుట్టినరోజు వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున జరుపుకుంటారు. కానీ ఈ 3 నెలల్లో మాత్రం భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదని దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ పుణ్య నదులు ఉంటే అందులో స్నానాలు చేస్తారు. కానీ ఈ 3 నెలలు మాత్రం పుణ్యం నదుల స్నానం ఆచరించకూడదు. మరి మూడో సమయంలో ఏ పనులు చేయాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిన్నపిల్లకు అన్నప్రసన చేసుకోవచ్చు. అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు. మీ ఇంటికి ఏమన్నా మరమ్మతులు ఉంటే చేయించుకోవచ్చు. భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం చేయవచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళవచ్చు. నూతన వాహన కొనుగోలు చేసుకోవచ్చు. కొత్త బట్టలు కూడా కొనుగోలు చేయవచ్చు. గుడికి వెళ్ళవచ్చు. గుడిలో అన్నదానాలు చేయవచ్చు. దైవకార్యాలు చేయవచ్చు. అసలు దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిదండి. కాబట్టి దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ 3 నెలలు మూడం సమయంలో కొన్ని రాశులకు మాత్రం విజయాలతో కూడిన శుభయోగాలు పట్టడం జరుగుతుంది. మేషరాశికి ఈ 3 నెలలు మే నుండి ఆగస్టు వరకు చాలా వరకు యోగదాయకంగా ఉండబోతున్నాయి. వృత్తి వ్యాపారాలు లాభపరంగా బలం పుంజుకుంటాయి. ఉద్యోగంలో జీతాలు పెరుగుతాయి. మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వృషభ రాశి వారు ఈ 3 నెలలు రాజయోగం అనుభవిస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇదే రాశిలో 3 ఏర్పడుతుంది కాబట్టి ఈ రాశి వారికి తప్పకుండా రాజయోగం పడుతుంది. ధన ధాన్య వృద్ధి ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, పలుకుబడి పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి కూడా మే నుండి ఆగస్టు వరకు చాలా అదృష్టకాలం. కుటుంబ పరంగానూ కొన్ని సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు చోటు చేసుకుంటాయి. ప్రతిరోజు ఏదో రూపేణా ఆదాయ వృద్ధి ఉంటుంది. కన్యారాశి వారికి కూడా ఈ 3 నెలల్లో వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరగడంతో పాటు కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు కూడా ఉన్నాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశి వారికి జూలై 7 వరకు అదృష్టకాలం. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగిపోతాయి అనే ఆర్థిక పరిస్థితి అనూహ్యంగా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి జీవితం బాగా బిజీ అయిపోతుంది. మకర రాశి వారికి కూడా లాభమే తప్ప నష్టమేమీ ఉండదు. ఏ చిన్న ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఉద్యోగ జీవితంలో పదోన్నతులు, భారీ జీతభత్యాలు అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో సత్ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అందరూ బాగుండాలని కోరుకుంటూ లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి ఫ్రెండ్స్.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి, వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.